పచ్చని కుటుంబంలో సెల్ ఫోన్ చిచ్చు పెట్టింది. కొడుకు మొబైల్ ఫోన్కు బానిస కాగా తన భార్య పట్టించుకోకపోవడం వల్లే ఇలా తయారయ్యాడంటూ భర్త ఇంట్లో గొడవ పెట్టుకున్నాడు. కొడుకును మందలించాడు. ఇది చినికి చినికి గాలివానలా మారింది. తర్వాత మనస్తాపం చెందిన తండ్రి రైలు కింద పడి ఆత్మహత్య చేసుకునేందుకు వెళ్ళగా అతడిని కాపాడేందుకు కూతురు కూడా వెంటే పరిగెత్తింది. ఈ క్రమంలో రైలు ఢీకొనడంతో ఇద్దరూ చనిపోయారు. ఈ విషాద ఘటన mahabubnagar జిల్లా కేంద్రంలోని ఏనుగొండ సమీపంలో మంగళవారం జరిగింది. Mahabubnagar రైల్వే ఎస్ఐ సయ్యద్ అక్బర్ కథనం ప్రకారం వికారాబాద్ జిల్లా చౌడాపూర్కు చెందిన శివానంద్కు భార్య లావణ్య, కూతురు చందన, కొడుకు సాయికృష్ణ ఉన్నారు. కొన్నేండ్ల కింద కుటుంబంతో కలిసి పాలమూరుకు వచ్చిన శివానంద్ ఏనుగొండ ప్రాంతంలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. ఇక్కడే ఉన్న ఓ ప్రైవేట్ హాస్పిటల్ ఓనర్ వద్ద డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అదే హాస్పిటల్లో శివానంద్ కూతురు చందన ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది. సాయికృష్ణ ఓ కాలేజ్లో ఇంటర్ చదువుతున్నాడు. సాయికృష్ణ సెల్ ఫోన్కు అడిక్ట్ అయ్యాడు. ఎప్పుడూ సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉండేవాడు. కొడుకు ఎప్పుడూ సెల్ ఫోన్ పట్టుకునే కనిపిస్తుండటంతో శివానంద్ తిట్టేవాడు. అయినా సాయికృష్ణ తీరులో మార్పు రాలేదు. సోమవారం కూడా ఇలాగే కనిపించడంతో పట్టించుకోవడం లేదంటూ భార్యను కొడుకును తిట్టాడు. ఇది పెద్ద గొడవకు దారితీసింది. దీంతో మనస్తాపంతో అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకునేందుకు శివానంద్ సమీపంలోని రైల్వే పట్టాలపైకి వెళ్లాడు. గమనించిన కూతురు చందన ఆగు నాన్న అంటూ వెనకే పరిగెత్తింది. అదే టైంలో వచ్చిన అమరావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలు ఢీకొట్టుకుంటూ వెళ్లడంతో ఇద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. విషయం భార్యకు తెలియడంతో స్పృహ కోల్పోయింది. దీంతో వెంటనే ఆమెను సమీపంలోని హాస్పిటల్కు తరలించారు. ఘటనపై రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.